రాజయోగమే సర్వరోగ నివారణి అన్నారు ఓల్డ్ బోయిన్పల్లి సెంటర్ బ్రహ్మకుమారిస్ ముఖ్య కార్యనిర్వాహకురాలు బ్రహ్మకుమారి ఉమా అక్క. అందుకే భగవంతుడు ఈశ్వరుని వైద్యనాథుడని అంటారన్నారు. ఓం శాంతి బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో 89వ త్రిమూర్తి శివ జయంతిని పురస్కరించుకొని సోమనాథుడి జ్యోతిర్లింగ దివ్య దర్శనం ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా ఓల్డ్ బోయిన్పల్లి చుట్టుపక్కల ప్రాంతాల వారికి సోమనాథుడి జ్యోతిర్లింగ దర్శనానికి బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని ఉమా అక్క చెప్పారు. వారం రోజుల పాటు శివుని దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. మనుషులు సంపూర్ణ ఆరోగ్యం పొందాలంటే ఆరోగ్యం, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ హెల్త్తో పరిపూర్ణ ఆరోగ్యం పొందేందుకు రాజయోగమే సర్వరోగ నివారణి అన్నారు. ప్రతి ఒక్కరూ మెడిటేషన్ ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని చెప్పారు.
ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి సందర్భంగా చిత్ర ప్రదర్శనతోటి జ్యోతిర్లింగ దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంస్థ యొక్క ఉద్దేశ్యం ఈరోజు వర్తమాన సమయం భక్తులందరికీ కూడా ఏదైతే భక్తి భావన జాగృతి అవ్వాలో, ఈశ్వరుడు శివుడి పట్ల ఇంతగా విశేషంగా మనం భక్తి చేస్తాం, ఉపవాసం చేస్తాం, జాగరణ చేస్తాం. మహాశివరాత్రి రోజు విశేషంగా శివునికి పూజ అభిషేకం అన్ని రకాలుగా చేస్తాం. దాని యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియపరచాలనే ఉద్దేశ్యంతో ఈ జ్యోతిర్లింగం సోమనాథ్ యొక్క దివ్య దర్శనం చిత్ర ప్రదర్శన ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఆరోగ్యంగా ఉండాలంటే పరిపూర్ణంగా స్పిరిచువల్ హెల్త్, ఆధ్యాత్మికంగా కూడా మనం ఎలా ఆరోగ్యంగా ఉండగలగాలి అనేది దాని గురించి పూర్తిగా ఇక్కడ చిత్ర ప్రదర్శనలో తెలియచేయబడుతుంది.